మిథున అయితే దేవా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా లోపలికి గేట్ తీసుకుని లోపలికి వెళ్తుంది. వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చాక దేవా వాళ్ళ నాన్న అయితే ఆ అమ్మాయిని చూసి, ఏంటమ్మా ఎవరు నువ్వు, ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మిథున అయితే వాళ్ళ అమ్మ దేవా వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆశీర్వాదం తీసుకుంటుంటే, అయ్యో అయ్యో ఎవరమ్మా నువ్వు, దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి, నువ్వెవరమ్మా ఇంతకీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు అతను. దాంతో అక్కడ ఉన్న మిథున ఇలా అంటూ ఉంటుంది, గుడిలో మీ అబ్బాయి ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు కదా, ఆ అమ్మాయిని నేను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే, ఏంటి వాడు ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు అన్నాడు, అది మీరా అంటే, అవును అతను తాళి కట్టింది నా మెడలోనే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక దేవా వాళ్ళ నాన్న కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ అమ్మాయి ఎక్కడికి వచ్చిందని చెప్పి దేవా వాళ్ళ అమ్మ నాన్న షాక్లో అలా ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe.